కలుపు కలుపు జగన కలిపే.
అలాగ
పెట్టిగా ఇలా పెట్టి పెట్టిగా నీళ్ళు పోతుంది.
నూనె నూనె పడతా ఇంకా
కావాలన్న
ఆవాలన్నమైంది అది.
ఆవాలేసి ఆవాలు ఎవరేసి ఆవాలేస్తారే.
గంట
అరే పోపేరా. అరే ఏం కాదు, యాదవ్
నీళ్ళు నీళ్ళు పడిగా.
నీళ్ళు పోయి రావుతాడు కట్టెలు తెచ్చివే ఇంట్లో మనం రెండే తెచ్చివేమరా.
నూనె పడతా కొంచెం.
అరే క్యారెట్
పచ్చి ఉన్నది.
అది గుద్దలు పెడతాం కొడుకు, ఏం లేదు.
పడపడి ఇంకేం చేస్తాం?
గ్లాస్ తీసుకోండి. ఏ కాకా
కింద మీద పోసి సగం సగం చేయాలి.
ఇక్కడ గ్లాస్ తీసుకొస్తాము.
కానీ ఉన్నాయి పటేల్.
ఇటు ఇద్దరు ఇంకోటి పెట్టుకోండి. దాని మీద పట్టు.
పటేల్ ఎట్లా వస్తుంది అది?
ఇంకో గ్లాస్ పట్టు.
ఓ పటేల్ ఎట్లా చేస్తుంది?
ఎట్లా వేయాలి?
కొలతలు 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 బియ్యం
ఏమైనా అయింది అనుకో ఇబ్బంది అవుతుంది.
ఎట్లయితే అది తీసి పక్కకెట్టు ఆలోచన చేద్దాం అందరం కూర్చొని.
ఏం ఆలోచన
ఒక గంట సేపు ఆలోచన చేసి మళ్ళీ పెడదాం.
వాడు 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 ముఖం చూడు, ఆలోచన అంటే ఈరోజు అయితే కదా అన్నట్టు దానికి.
అట్లా కాదు, ఇది ఏం చేయాలి మళ్ళా?
వస్తున్నా వస్తున్నా.
ఏం కాదు పోస్తారు పట్టి అందరి మీద.
పోయి అందాన మీద
ఇవి నాన్నే బేటా అట్లాని ఇవి ఆల్రెడీ నాని కొంత.
బియ్యం కరెక్ట్ ఎట్లా వస్తావు అందాజా?
బియ్యం
ఇస్తరాకులకేసాడు బియ్యం.
ఎంత బియ్యం? బియ్యం ఒకటికి రెండా వాటర్ ఎట్లా?
ఎన్ని కిలోల బియ్యం అది?
రెండు కిలోన్నర ఉన్నాయి ఇవి చెప్ప.
ఆహా, ఒకటికి రెండు వేస్తారా దానిలో? బాస్మతి అది?
ఒకటికి రెండు.
మీడియం బాస్మతి.
ఎన్ని గ్లాసులు ఏమంటా చెప్పు.
ఆ బియ్యం అంత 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 కనిపిస్తుంది కదా, దా- ఇప్పుడు ఆడికి నీళ్లు రెండు సార్లు పోయి అయిపోయాయి.
ఆ, అది కానీ బియ్యం తీయాలి.
మళ్ళీ మళ్ళీ ఎందుకు కొలుస్తా? ఇప్పుడు ఆడ కనిపిస్తున్నాయి కదా బియ్యం నీకు అందులో. అలా నీకు బై- బియ్యం కనిపిస్తున్నాయి కదా, దానంతా రెండు సార్లు నీళ్ళు పోయి అయిపోయాయి ఆ లెవెల్.
బియ్యం వేసి తర్వాత నీళ్ళు పోస్తే అయిపోయింది.
ఆ, గట్లా అంటున్నా పటేల్.
కానీ ఎట్లనా కానీ ఎవరిదో పోతా పోదాం. ఆ, పెట్టు.
ఇదేనా?
అరే ఏం కాదు, ఇంత అయితే లయ్యి అవుతుంది, లేకపోతే పొలుగు అయితే ఏమైతుంది? ఒకటి అనుభవం అయితే అవుతుంది.
పాశం లాగా తింటాము.
అరే ఆ ప్లేట్ ఇక్కడ తీసుకురా, దాంట్లో గుమ్మరిద్దాం ఇక్కడ.
ఇద్దరు ముఖ్యం.
ఈ ప్లేట్లో
రెండు ప్లేట్లు పెట్టుండి అప్ప.
అది ఆ రుచి మన్ను మశానం అవుతుంది.
అందరూ నీళ్ళు పోసే కాదా రాఘవేంద్ర రే? ఈ అట్లా మరి సంక్రాంతి నా ముందు మరి బియ్యం కొత్త చూడదు.
మీరు జెర్సీ కాడ కూర్చోపండి. జెర్సీపు కాడ కూర్చొని రాపండి.
అది ఒక
అరే నీలాంటి స్వామికి రా.
జరసేపు గట్ల కూర్చొని రాపండి, మా బాయి పోయి రాపండి.
కానీ కూర్చున్నట్టు.
మెల్లిగా వీడియో తీసి
నువ్వు ఏడదాకంటే ఏడదాకా వస్తావు, నిదానం
అని నువ్వు అంటావా?
ఇక్కడ నడుస్తున్నా వీడియో నడుస్తున్నా ఇక్కడ మంచిగా చూసి వీడియో నడుస్తున్నా ఇక్కడ.
మాడింది.
నాని పటేల్.
ఎన్ని ఉన్నాయి? గవినే ఉన్నాయి కదా, పోయి ఏం కాదు.
ఆ సర్లే.
ఏం కాదు, కో- తోడేమన్నాగా.
అది బొగాని మంచిగా బొగాని ఒక దిక్కు డొప్ప.
యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో పెడతా చూసుకోండి.
అవా.
ఉమ్. నమస్తే, నమస్తే. రాఘవేందర్ కష్టం చూ- చూపిస్తాను అనమాట యూట్యూబ్లో అందరికి.
మంచి చూడు, ఇక్కడ చూడే వీడియో చూడు.
వెళ్ళారా వెళ్ళారా రే.
అగో. ఏయ్. అరే జర ఎక్కువైంది అప్పుడు రాఘవేంద్ర తక్కువైంది. అయితే ఏం కాదు.
అవసరమైతే మళ్ళీ వేసుకుంటాం.
మరి మీ డూప్లికేట్ బారది.
సరిపోతుందా?
సరిపోతుంది పటేల్, సరిపోతుంది. కర్రీ ఉంటుందేమో మళ్ళా.
చేసిన వాళ్ళంతా ఇవ్వండి వీడియోను.
నాకు బాగా ఆ? అట్లా నేను ఎవరికి ఏం చెప్పాలో చెప్తాను. ఆ జల్లోడు వస్తే వానితో ఇప్పిస్తుంది, వాడు బాగుండుతుంది. నువ్వు స్ప్రైట్ అయితే తెప్పి బ్రహ్మానందం.
వీడియో తీస్తున్నా.
ఏం చేస్తాం, మేమేం చేస్తాం?
యూట్యూబ్లో పెడతాం. Yes. ఏదైనా ఒక వీడియో వైరల్ కాకుండా ఉంటుందా అని ప్రయత్నం.
Self defence.
అరే ఎవరు ఫెయిల్ అయ్యారు ఇప్పుడు?
మహేష్ పది
మీదేమైందా? ఏది ఎకనామిక్స్ పోయిందా? బాగుంటది ఇక, మంచిగా చెప్పు చేసుకోవచ్చు ఇక.
వానికి వచ్చిన మార్కులు రాలేదు పుట్టినప్పటి నుంచి ఎవ్వరికి రాలేదు.
ఎకనామిక్స్ మంచిగా రాసిన కదరా, అట్లా రివాల్యుయేషన్ కడదామా?
ఎన్ని వచ్చినాయి?
ఆడ ఐటీఐ చేస్తుండు.
మార్కులు వచ్చినాయి
ఇప్పుడు ఐటీఐ అయిపోయినాక ఎంఎల్టీ చేస్తాడు.
నీదేమైందిరా? నీదేమైంది? నేను డిగ్రీయా? నువ్వు ముంగల్ నావు.
ఎవరు వేసింది గుర్తు నన్ను చూస్తావా? నేను రేపు నాకు పడ్డా అంటే ఇంక ఉంటాయి ఇంకా గోష.
ఏమైంది?
ఏం కాదు.
వీడియో తీస్తున్నావు అందరినీ.
ఎన్ని వచ్చినాయి ఇంటర్లో మొత్తం నీకు మార్కులు?
పది పది
ఐటీఐలో ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది మొత్తంలో.
పదిహేను పది మార్కులు వచ్చినాయి మొత్తం second first year second year కలిసి.
చలో చూడు మసలిందా మేడి
రెండు కలిపి పదిహేను ఇరవై వచ్చినాయి.
మార్కులు ఎక్కువ శాతం ఏం కాదు.
మైగానికి
బట్టతోటి తీరా నీకు, బట్టతోటి తీరా, బట్ట
చాలా రోజులే కదా ఏం చెక్ అవుతున్నది.
బట్టతోటి తీరా.
ఇప్పుడు ఆయన ఎట్లా
బట్టతోటి తీయాలి.
ఎట్లయింది వీరేషు? ఎట్లయింది?
మూతకు అన్న కదా అంత బట్ట ఇట్లా ఇది చూడు.
జర మంచి మంచి మాట్లాడితే వ్యూస్ ఎక్కువ వస్తాయి. జర మంచి మంచి ఆడితే మా వ్యూస్ ఎక్కువ వస్తాయి. లైవ్ కాదు, నార్మల్.
ఈరుగా ఈ వేషము పది రూపాయలు పెట్టి నీళ్ళు తాగి తెచ్చింది డబ్బా, మనకు పని ఇస్తున్నది. ఐదు రూపాయలు ఆయన కొట్టు నువ్వు.
డెబ్బై ఐదు రూపాయలు కొట్టండి. ఇరవై రూపాయలు
ఐదు రూపాయల గురించి వీరేష్ ఐదు రూపాయలు.
ఆయన ఏమంటాడు తెలుసా పటేల్? పటేల్ ఇంత అన్నం ఎక్క పెడతా కానీ ఐదు రూపాయలు ఇయ్యి అంటాడు.
అరే అవునా డబ్బా కాడిరే. అదే ఇరవై రూపాయలు డబ్బా కాడ. దీంట్లో నన్ను పోసుకొని డబ్బా నన్ను ఇంకోటి చేస్తాం మళ్ళీ. మా బాబు
ఏం లేవు కదా.
ప్రపోర్ దాంట్లో పోసిన ప్లేట్లలో కానీ ఉంటాయి అవి పేపర్ లేపనికి రాదు ఇట్లా.
వస్తానా?
వేడికి ఇది బయటికి గుంజాలి. బయటికి
బయటికే
టెన్షన్ లేదు కదా.
ఎవరికి?
బాబు నీలం పో తాత. తాత నీలం పో.
దామల.
ఏ బాబు
పైసలు పోయినాయంట నాలుగు వందల ముప్పై రూపాయలు.
ఆడుకోలేవని అవను.
కడి కడి
పోస్ట్ ఆఫీస్ ఏమన్నా
నీ ఆవా ఎక్కడ పోతాయి?
ఈ బావయా ఏం కాదు తిట్టడానికి.
అయిపోయిందారా మూడు గంటకు బండలు కడుగుడు.
బండ్లు తీసి పక్క ఎట్టి
పార్కింగ్ లో పెట్టిండా?
పార్కింగ్ లో పెట్టి.
షాంపూ కొట్టి వైఫర్ కొట్టినా.
ఎవరా పిల్లాడే లడ్డా?
శివనా కొడుకేమో.
తిట్టుకోకండి ఊరికే గలీజ్.
ఏమైంది బాలు, ముఖం చూపిస్తలేవు?
వాళ్ళ పెట్టిండు.
ఆ బండి తీసి ఆ బండి తీయాలి కదా, మళ్ళీ వీడియో కనిపిస్తుంది తీసేటప్పుడు. ఆ బండి తీసేటప్పుడు వీడియో కనిపిస్తాం, మళ్ళీ ఇజ్జత్ తీస్తాం మళ్ళీ.
ఉడికింది బువ్వ, దా. స్వామి దెబ్బ దిబ్బడి. అంగిడు స్వామి అంగిడిచి అది పూజ చేసి పక్కకు పెట్టి బట్టలు కావాలేమో దీనికి.
అట్టలు తీసుకోవాలి కాగితాలు అవి ప్లేట్లు ఎంట మళ్ళీ.
పేపర్ ప్లేట్
అది ఉన్నది కదా.
అది అంటుకుంటుంది, అది అంటుకుంటుంది పటేల్, అంటుకుంటుంది.
ఉండే కానీ ఇందాక నువ్వు బియ్యం అవుతుంది.
అవు అవి రెండు పైన అవే.
అంతా అట్లా అట్లా అని చెప్పేసి.
పేపర్ దాని మీద పెరుగు ప్యాకెట్ పెట్టే బా.
నీళ్ళు ఉన్నాయా ఇంకా?
కిందనే కొన్ని ఉన్నాయి. కుమ్మగిలితే అదే ఈ కట్టే రాయి కాలు కాలుతా స్వామి. జర్రంతా ఫస్ట్
మొన్న వేసాం కదా అప్పుడు.
ఇది ఫుడ్ కలర్ ఉండే పటేల్, అదే వేసినా నడుస్తుంది.
ఇప్పుడు ఏదాం ఫుడ్?
ఏ ఇప్పుడు వద్దు, అప్పుడే ఉడకాలి అది.
మర్చిపోయి. టుడే కుకింగ్ టమాటా కర్రీ.
అప్పుడే బాగా మజా వచ్చాయి స్టార్టింగ్లో.
జనాలు మంచిగా ఉర్రి.
వంకాయలు వేయాలనా?
కొంచెం అల్లం వేయాలి.
ఇట్లా లేపనా? లేపు, నేను చెప్తా, ఇట్లా లేపు.
ఉన్నాడు పట్టు.
అరే
జర కిందికి వెళ్ళి.
ఇక్కడ ఇక్కడ అట్లా అట్లా పక్కు. పాట వాళ్ళ కాడ ఉంటున్నట్టు చల్లుతున్నాయి ఇప్పుడు పూజల కాడ చల్లినట్టు. అది అలవాటు అట్లా ఉన్నది దీనికి.
వంకాయలు పంతులు,
కారం ఎట్లా?
వంకాయలు ఫస్ట్.
ఇంకా వంకాయ ఫస్ట్.
వంకాయలు ఎండకాయ.
టమాటా వేసుకో. అలవాటు అట్లా జప్పని చల్లుడు అట్లా చల్లుతున్నాడు వేసి.
అయిపోయి.
అది
సాగదు అయిపోతుంది.
ఆకలి అవుతున్నా. పొద్దుగాలు ఎప్పుడు తిన్నాడు? పొద్దుగాలు ఎప్పుడు తిన్నాడు మావాడు?
ఉమ్. అయిపోయి అయిపోయి
ఫస్ట్
అరే అన్ని పోయాక ఒకటేసారి.
అట్లే వంకాయ వేస్తే మగ్గుతుంది ఇప్పుడు.
వంగే మంచిగా.
ఒంగురా జరా.
చాలు పట్టు.
చాలు ఇక. లేకపోతే ఇట్లా చల్లు. అయితే
అయితే ఇక.
ఇంకొంచెం అయితే.
పసుపు వేసిరా?
వేసి ఇంకొంచెం వేయి పట్టు. ఉమ్, చాలు చాలు చాలు.
ఏదైతుంది
అది అది పక్కన ఇప్పుడు ఇక ఏమన్నా.
ఏమన్నది?
కారం పొడి ఎంతకి అవుతుంది పట్టు.
టమాటాలు వేసినాక.
సరే, టమాటాలు వేసినాక.
మూత పెట్టు ఒక ఐదు నిమిషాలు. ఆ మూత
పెరుగు.
నీకేం సరిపోయింది?
జర దబాయించి కారం వేసి చౌక అనాలి ఇగో.
అనాలా?
బాటిల్ అయితే నీళ్ళు తెస్తాం ఏమన్నా కానీ మరి.
డబ్బా నీళ్ళు కావాలి, నీళ్ళు సరిపోవు.
ఆ, కొన్ని ఎట్లయినా ఎగదిగుతారు.
లేదా?
వీరన్నా, ఓ నాలుగు లీటర్లు మంచి సల్లై తెప్పి.
దో లీటర్ నాలుగు లీటర్ తెప్పిస్తాను. దో లీటర్.
నీళ్ళు.
అదే నీళ్ళు.
వైట్ బీర్లా?
ఏ నీళ్ళు నీళ్ళు.
మొత్తం పోయకూడదు, మొత్తం పోయకూడదు, మొత్తం పోయకూడదు నీళ్ళు.
ఆడ మన కాడ
ఉప్పల్ బాలు వస్తావా?
పట్టుకో ఇది నీ అమ్మ పట్టుకో.
ఇదేమో కథలు పడ్డాడు, అందుకే వస్తలేడా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఒకసారి చూద్దాం.
శాతవాడి చేసిన ఇప్పుడే ఈ శాతవాడి చేసిన అన్నంకి.
నువ్వు చెప్పు, నువ్వు పోదామా?
సరే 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 సరే.
కింది దాకా దిగుతుంది కదా.
నాకైతే ఏం పని లేదు.
దిగాలని ఇష్టం.
ఏ చాలు చాలు చాలు. దిగుతా, మధ్యలోకి వెళ్ళి దిగుతుంది. పోయకు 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 చాలు. దాని మీద దేవినే ఉల్లిగడ్డలు వేయాలి మంచిగా.
చాలు రే అయితే.
పంపించానా? అవి దేవుని ఉల్లిగడ్డలు.
ఆ. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన ఉల్లిగడ్డలు వేస్తే మస్తు ఉంటుంది అప్పుడు.
కల్పన.
కలిపినా ఆల్రెడీ.
అలా కలుపు. ఇంత మసాలా వేయండి.
మసాలా కొట్టాలి కొట్టాలి.
వద్దు వద్దు, జర జర ఉడకాలి.
జర మసలాను, జర మసలాను, మసలిన తర్వాత
మీట కాలుతుంది.
ఇంకా ఆగురా కొంచెం సేపా.
అట్లే పెట్టినారే.
ఏది?
మట్టి రుద్దొద్దా?
మనదేనా అది బొగాని?
మనదే కానీ రుద్దొద్దా?
ఇక రుద్దాం అనుకుంటే కానీ మర్చిపోతుంది.
ఆగు, ఆరా.
అప్పుడే ఇట్లా మర్చిపోతారండి అట్లా అప్పుడే జాయిన్.
మీరు వస్తే వీళ్ళు అందరూ వస్తే టైం పాస్ బాగా అవుతుంది అప్ప. వీళ్ళు ఎవరు లేదు ఇప్పటిదాకా బోర్ వచ్చే.
ఎవరు లేరు, మాట్లాడేటోళ్ళు గద్దలు లేరు ఎవరు.
అందరు వీరుగానే వేసుకుని మొత్తం అందరు.
మహేష్ నీ స్కూటీ గిన్నె ఉన్నది మహేష్.
ఒక గుట్- ఒక- ఒక- ఒక గుట్టెడి, ఒక గుట్టెడి నాకు కూడా.
అరే నీకు బండి తెచ్చిచ్చింది ఎందుకురా నీకు? చెప్పింది ఏ నీకే ఓ దెంగి పోనాడు. అయ్యి, ఆరు వందల పెట్రోల్ వచ్చినా మళ్ళీ ఇంకా దోశ తీసుకో పెట్రోల్
ఆ, పది నిమిషాలు అని ఉంటుంది, పది పదిహేను నిమిషాలు వస్తుంది. ఒక్క వీడియోనైనా వైరల్ కావాలి. ఇన్ని రోజులు సంది కష్టపడుతున్నాము కానీ ఇలా మధ్యలో. హలో హలో, మీరు ఎల్లుండి ఫంక్షన్ ఉంటుంది, ఉంటారు మీరు. ఉం? ఏమన్నా? సాయం చేయండి.
మా ఇంటికనే పోరా.
నీ అవ్వ వంటలకేమో ఫిల్టరు.
క్యాబ్ మంచిగా ఉంటే పో.
ఇంట్లో ఏమో తాగుతారు.
ఫస్ట్ రే.
గీడ గీడ జంగమూల.
ఫోన్ చేస్తాను.
తీరా కాడికి వెళ్ళి తెచ్చిరా, సంతానంతకి వెళ్ళి తెచ్చి రాదు.
అరే ఇరవై రూపాయలు ఇరా.
ఇప్పుడు గవ్వే ఉంటకైతే గవ్వే పెట్టుకున్నాను గుడ్డ మళ్ళీ అడుగుతుంటా.
ఇరవై రూపాయలు వారా హోటల్ మున్నా కొడుక. ఓ సావుకారి ఇగో గీడ సంతస్వామి ఆడ బండి.
రిపోయిన యాడి ఆడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇచ్చానా మంచిగా కూర వండుతున్నాడు.
ఏమన్నా అంటారా మంచిగా ఏమైనా?
ఇది తన నాయకోటి రేషం ఎక్కడ అంటే అక్కడనే తిరుగుతున్నాడు.
ఇంకొంచెం చూద్దామా?
ఇవేసి గారు నీ
పెరుగు కూడా తీసుకురమ్మన్నాడు.
పెరుగు కూడా ఉన్నది కదరా, ఉప్పే ఏం కాదు.
చెప్పింది మరి.
ఇతను నాయకోటి రేషం.
పట్టుకురమ్మని మైగాడు పోయింది వాడి ఇంటికన్నా ఏమన్నా పట్టుకురమ్మని.
ఉల్లిగడ్డలు పెరుగు.
ఇగో ఇతను నాయకోటి రేషం.
అంటే ఎవరో కాదు, బర్రె.
బర్రె అంటే
రాఘవేందర్ ఈయననే. ముఖం ముఖం చూపెట్టరా చిక్కిపోయిన రాఘవేందర్ నాలుగు రోజుల నుంచి జీరో ఇస్తున్నాడు దావత్.
ఇగో ఇతను వీరేశ్ అన్న ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు వీరేశం అన్నారు ఫ్రెండ్స్. ఇక ఎప్పటి ఫోన్లు చూసుకుంటుంటారు ఫ్రెండ్స్.
ఎన్ని గంటలకు?
ఇతను జగ్గాన ఫ్రెండ్స్. పూజారి ఫ్రెండ్స్, ఇక మా ఊర్లో పూజారి ఫ్రెండ్స్ ఇతని.
ఫ్రెండ్స్.
పూజారి ఫ్రెండ్స్ ఇతని.
ఎవరింటికి చేత చేసే ఫ్రెండ్స్.
తాత ఫోన్లు చూస్తాడు ఫ్రెండ్స్.
ఇతను ఎప్పటికీ
ఏం ఆడతాడు?
తాత.
అది ఏంది అది?
ఆ వద్దు, అది కలర్ అది.
మంత్రాలు చదవాలి చూస్తాను.
మంచిగా చదువుదాం.
అవుతుందా స్వామి?
జంగమూలకి ఏం కదా.
దక్షిణ పెట్టాలి పదకొండు రూపాయలు.
అను
రాఘవేందర్ అంటే
నామాలు పెట్టి మన నామాలు.
హలో
తెస్తా మొత్తం తెస్తా వీడియో
కొమ్ములు
కొత్తిమీర పోసి పోసి
కలుపు కలుపు కలిపితే ఏం కాదు.
అన్ని డీలు పడ్డాయంటే ఇంకా డీల్ అయిందంట.
ఎందుకు డీల్ అయినారా? మీకు డీలా కావచ్చు, మాకేం ఇంకా డీలా కాలేవు. ఇంకా కష్టం మీద ఉన్నాం ఇంకా మేము. మీరే ఇంకా డీల్ డీలా కావచ్చు ఇంకా
పెడితే కొడతారా అయ్యో?
పెడితే పిల్ల తయారైతే ఉంటుంది.
ట్రీట్మెంట్
అమ్మిన దాన్ని పదిహేను వందలకు
మీరే ఇంకా వాళ్ళతో వీళ్ళతో పోయి ఎంత డీల్ అయినారు ఎక్కడనో.
బండి ఇచ్చిండా?
ఇస్తాడేమో.
మనం పోనేలేము.
ఆ, పోయినాం. ఆ, డీల్ అయినారు అంటే ఎందుకు డీల్ అవుతాం? తొలకరా.
కాని కాని కానుకో కానుకో, మీతో పెట్టుకోవద్దని వాళ్ళకి తెలియక పెట్టుకో కానుకో.
జారీరు వాళ్ళు.
మీరు ఊరు శిర్వాసి ఊరి దగ్గర చేయను కదా జర, మాకు భయం అవుతుంది జర.
ఎందుకు భయం? పోయినప్పుడు తెలియదా?
ఈ గుంతలు తవ్విరు, ఆడాడు తవ్విరు, దొరుకుతాయి ఇక్కడ దొరికిరా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయిరా.
సేపటికి ఎక్కడ దిగింది రావాలి.
సిగ్గైతే పూరా లేదు నీకు.
అరే నువ్వు ఊకపడే నువ్వు మళ్ళీ అదే మాట్లాడతావు.
ఎడ తెచ్చిర్రు? సంతకోమ పేరు సాయంత్రం ఇరవై రూపాయలు తగ్గిస్తుండే.
స్ప్రైట్ దా పోండి.
ఏ గక్కడ గక్కడ గక్కడ.
అరే ఆడ కూర్చుందా మేడ సాగు చేసినాడు.
ఏ వద్దు వద్దు, ఎండ కొడతా.
ఆడ ఏడ కూర్చో ఉన్నాడు.
నేనైతే ఆ ప్లేస్ ఫిక్స్ అయింది.
ఒకరు పెడితే అయిపోయా.
నా ప్లేస్ మంచిగా ఉంది.
కొత్తిమీర అంతే ఉండేనా?
ఇంకా ఇంకో కట్టున్నా అందులో బండ్లే.
పైసలు బాగా ఇస్తారా?
ఆ, ఇస్తాడు ఇస్తాడు.
బా
మరి అందరు స్ప్రైట్ చెప్పాడా?
అంత అడుగు.
ఏయ్, నీది ఉన్నది నువ్వు చెప్పియాలి కదా, పడుతున్నావు అందరా మారా.
నా దగ్గర లేవు. పోనీకి రాదా?
ఎట్లయితే సరిపోతుంది.
ఈ బిచ్చా పని వీడియో తీస్తున్నాడు. ఇవన్నీ మాటలు వస్తాయి పటేల్.
వీడియో బంద్
ఇవన్నీ మొత్తం యూట్యూబ్లో వస్తాయి.
యూట్యూబ్ లో సాంగ్ సాంగ్ పెడతారు సాంగ్.
ఏ మన
ఇలా కొన్ని నీళ్ళు పోయండి.
ఫస్ట్ కొట్టు ఇట్లా కొట్టు.
ఇలా కొన్ని
గంట కొట్టడానికి నీకు రాదా?
కొన్ని నీళ్ళు పోసాం గిన్నె.
అదే ఫస్ట్ ఇట్లా అనే.
ఏ వాడు కొడతాడు, వాడు కొట్టుట్లో ఫాస్ట్ అట్లా ఏం లేదు.
కొట్టు కొట్టు తీసిన
కొన్ని నీళ్ళు పోసాం. నీళ్ళు పోసామి.
అరే నీ వాటర్ గ్లాస్ ప్యాకెట్.
కిందికి మీద కొట్టాను, కిందికి మీద కొట్టు.
ఇట్లా జరిగే జరగాలంటే
ఇంత నిండా కలిపిరేమో పూరా.
కూర జరంతా అయింది.
మజ్జిగ నరియా నరియాంది ఫస్ట్ శివన్నని నరియాంది.
ఏ బర్యా అక్కడ ఎందుకు?
ఇక్కడ రా రావులా.
ఏ బర్యా
నీకు ఆధార్ కార్డు పెట్టుకురావాలి.
ఓ.
నువ్వు లేవారా? పెట్టు.
స్వామి తినాలి చూడండి ఫస్ట్.
స్వామి
ఫస్ట్ నాకు పెడితే.
నీ షేన్ ఇది కాదురా, ఏం చదువుకో. షేన్ ఫస్ట్ పెట్టాలి.
ఇంకోటి రేసాం మంచిది. మహేష్ ఇక్కడ చూడు మహేష్, నువ్వు రావాలి.
తాత నమస్తే, ఇక్కడ కూర్చుందా?
మా బామ్మర్ది మొగోడు కదా, ఇస్తా అంటే ఇస్తాడు కాబట్టి.
ఆ, ఓ.
నువ్వే ఆడదాను.
నువ్వైతే నువ్వైతే సోడియాడు.
తన స్వామి అవ్వ తన నాయకోటి రేసాను బుద్ధ వాళ్ళ తింటాడు.
మొగడా?
తెప్పిస్తాను.
ఇప్పుడు నాలుగు నుంచి ఇప్పుడు తెప్పించామా సోడియాను ఈరోజు మరి?
ఏయ్ సావుకారి తెప్పించిండు, దోశ ఎక్క పెట్టిండు.
ఉంటాడు ఎప్పటికుంటాడు.
దగ్గర సాగు
పిల్లాడు తాగిస్తే నేను
ముందుకు ముందే నొక్కిసి.
అందరి
రే స్వామి చేయబడతారేమో నా పర్సంది.
మరికాడ నోట్లు
అక్కడ
మా బావని గిట్ట తిట్టినట్టే
మీ కొడుకు అడగంగానే స్ప్రైట్ తెప్పించే.
ముందు ఒక మాట అనలేదు. ఇచ్చినాక ముందు మరి.
ఆ తెప్పిమని పటేల్ చూద్దాం.
తెప్పిస్తాడు నీ అమ్మ. వంద రూపాయల స్ప్రైట్ కొడతాడా ఏమన్నా?
ఏమప్ప, మీ బావకి తెలుసు, మీకు తెలుసు.
అరే పెరుగు పంపుండ్రా బే గంట.
మీ బావ సోడియాడైతే తెప్పియాడు, మొగోడైతే తెప్పిస్తాడు.
తెప్పిస్తాడు కానీ అమ్మక వంద రూపాయలు ఏం పేద
అయితే మీ బావ సోడియాడైతే తెప్పియాడు అంటున్నా. చూద్దాం, మీరు సోడియాలు అవుతారా, మీ బావ సోడియాలు అవుతారా చూద్దాం.
కర్రీ తీసుకో నువ్వు అయితే.
తీసుకుందాం.
తెప్పిస్తాడు, తిన్నారా అయితే దీని ముందు యథార్థం.
అరే మీ బాగా స్ప్రైట్ తెప్పిలేము నా పండు.
కూర వేసుకోలేము.
అక్కడ కాలు పట్టుకో.
లేదు, నేను నిజంగా ఇంటికి వెళ్ళేస్తా చెప్తున్నా.
ఏ తిన్నకాడికి తిను, తిన్నకాడికి తిను తిను.
ఇప్పుడు స్ప్రైట్ తెప్పిస్తే కాదు కావాలి కాబట్టి.
ఏ, నా బదలు నా సోడి మామ తెప్పిస్తాడు, ఏం టెన్షన్ వాడకుండా. ఇప్పుడు తెప్పిస్తాడు, ఏం టెన్షన్ వాడకుండా.
వీరప్ప అన్నం.
మామ ఏమే?
ఇక్కడ పోయి ఆయన మీద
ఏమంటున్నాడు?
బావా.
సాగేస్తాడని దాన్ని ఏదైనా పెడతాడు.